Comrade Venkanna గారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరూ ముందుగా నమస్కారం. చాలా విషయాలు మన నాయకులు చెప్పారు. చాలా బాధాకరమైనటువంటి సందర్భం ఇది. బహుశా ఇంత తొందరలోనే మనం కామ్రేడు అద్దంకి పెద్ద వెంకన్న గారి సంస్మరణ సభ పెట్టే పరిస్థితి అని చెప్పి ఎవరు ఊహించలేదు. దురదృష్టవశాత్తు కరెంటు షాక్ తగిలి ఆయన చనిపోయాడు. వయసు 60 సంవత్సరాలు. ఇప్పుడు ఇంకా 20 సంవత్సరాలు బ్రహ్మాండంగా బతకగలిగేటువంటి ఆయన శరీర దృఢత్వం కూడా ఉన్నవాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. ఎంతో వయసు ఉన్నప్పటికీ కూడా ఈరోజు వెంకన్న గారు అకాల మరణం చెందారు. చాలా బాధాకరమైంది. ముందుగా వెంకన్న గారికి నా తరపున, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఖమ్మం జిల్లా కమిటీ తరపున విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాను. వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని, సంతాపం తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామం కాసాయిగూడెం అంటే కమ్యూనిస్టు ఉద్యమంతో పెనవేసుకున్న గ్రామం ఇది. ఈ గ్రామం ప్రజల్లో ఇలా ఏ పార్టీలను ఎవరైనా ఉండొచ్చు, కానీ ఈ గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండాతోటి ఈ గ్రామం నిర్మించబడింది. ఈ గ్రామం అభివృద్ధి చెందింది. ఈ గ్రామంలో ఇవాళ సెంటో కుంటో ఎకరము, 5 ఎకరాలు, 10 ఎకరాలు భూములు ఉన్నాయని చెప్పంటే కూడా అది ఎర్ర జెండా పుణ్యమే అని అందరం గమనించాల్సిన విషయం. అది ఈ ఊరే కాదు, ఈ ప్రాంతం అంతా కూడా నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జమీందారు జాగీర్దారులకు వ్యతిరేకంగా, దోపిడీ ఎట్టి శాఖకి వ్యతిరేకంగా సాగిన తెలంగాణ సాయుధ పోరాటం. ఆ పోరాటంలో ఈ గ్రామ ముద్దుబిడ్డ కామ్రేడ్ మంచికంటి రామకృష్ణరావు గారు దాని నాయకత్వం వహించి ప్రాంతంలో సాగిన సాయుధ పోరాటం ఈరోజు భూమి భుక్తి ముక్తి కోసం జరిగిన పోరాటం అనేది మనందరికీ తెలుసు. ఈరోజు అటువంటి ఉద్యమం నేపథ్యం ఉన్న గ్రామం. ఈ గ్రామంలో రెండో తరం కమ్యూనిస్టు కామ్రేడ్ పెద్ద వెంకన్న గారు. రెండో తరంలో తిరుమలయ్య గారు, వెంకన్న గారు, ఇంక ఇతర చిన్న వెంకన్న, ఇతర కామ్రేడ్స్ అందరూ కూడా చాలా కీలకమైన దశలో ఈ గ్రామంలో వీళ్ళంతా అభివృద్ధి పెరిగిన తర్వాత వీళ్ళ నాయకత్వంలో పార్టీ బలంగా నిలదొక్కుంది, బలంగా అభివృద్ధి అయింది. ఒక బలమైన పార్టీ ఈ రోజు కూడా కాసరాయగూడెంలో బలమైన పార్టీగా ఉంది మార్క్సిస్ట్ పార్టీ అంటే ఈ కామ్రేడ్స్ యొక్క పట్టుదల, చేసిన కృషిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి టీంలో ఉన్నవాడు కామ్రేడ్ పెద్ద వెంకన్న గారు. చాలా క్రమశిక్షణ ఉన్న కామ్రేడు, రాజకీయ నిబద్ధత ఉంది. పార్టీ ఓ నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి శశపిశలు లేకుండా అమలు చేసేటువంటి ఒక సైనికుల్లాగా పనిచేసే లక్షణం ఉన్న కామ్రేడ్ వెంకన్న గారు.
మనం చూస్తాం చాలా చోట్ల చిన్న చిన్న తేడాలు వచ్చినప్పుడు, వ్యక్తిగతంగా ఏమైనా ఇబ్బంది వస్తే కూడా భిన్నంగా వ్యవహరించే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఈ శాఖ కానీ, ఇక్కడ కామ్రేడ్స్ కానీ అభిప్రాయాలు ఏమున్నప్పటికీ కూడా పార్టీ ఒక నిర్ణయం తీసుకుందంటే దాన్ని ఖచ్చితంగా అమలు చేసేటువంటి పట్టుదలతో పనిచేసే శాఖ ఈ శాఖ. ఇలా ఈ కాసరాయగూడెం గ్రామ శాఖ జిల్లాకే ఆదర్శంగా ఉంది. జిల్లాలోనే బాగా పనిచేస్తున్న శాఖల్లో, చురుగ్గా పనిచేస్తున్న శాఖల్లో మన పక్కనే పెద్ద గ్రామం ఉంది వెంకటాయపాలెం. ఆ కామ్రేడ్స్ కొంచెం బాధ కలగవచ్చు, కానీ వెంకటాయపాలెం శాఖ అంటే కూడా కాసరాయగూడెం శాఖ బాగా పనిచేస్తానని చెప్పగలుగుతాను. ఆరకోడి శాఖ అంటే కూడా ఈ ఆరకోడి వెంకటాయపాలెం కాదు, మొత్తం జిల్లాలోనే శాఖ బాగా పనిచేసే శాఖలో మొదటి స్థానంలో ఉండే శాఖ కాసరాయగూడెం. గతంలో కూడా నేను చెప్పాను ఇక్కడ శాఖ మహాసభకు వచ్చినప్పుడు. అటువంటి ఈ శాఖలో ఇంత బాగా పనిచేయడానికి ఇలాంటి కామ్రేడ్స్ మొత్తం కూడా, వెంకన్న లాంటి కామ్రేడ్స్ అంతా కూడా ఉండి నడిపేబట్టే ఈ గ్రామంలో ఈ శాఖ అంతా అగ్రభాగాన ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాజకీయాల్లో దాదాపు చిన్న వయసు నుంచి, చిన్న కుర్రోడు ఉన్నప్పటి నుంచి ఎర్రజెండా పట్ల ఆకర్షించబడి పనిచేస్తూ వచ్చాడు. ఇవాళ చచ్చిపోయేదాకా కమ్యూనిస్ట్ ఉద్యమంలో చాలామంది చేరతారు. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు అవసరం కోసం, సమస్య పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీలకు వస్తారు. లేదా సిద్ధాంత రాజకీయాలతో ప్రభావితమై కూడా వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళు అందరూ ఉండలేకపోతున్నారు. ఒత్తిడి వస్తేనో, నిర్బంధం వస్తేనో, ఇబ్బందులు వస్తేనో, అవతల నుంచి ఏమన్నా లాభం వస్తుందంటేనో, ప్రలోభాలు వస్తేనో, పదవులు ఆశ చూపిస్తేనో పోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఎవరు నిజమైన కమ్యూనిస్ట్ అంటే ఎర్రజెండా పట్టుకున్నవాడే కాదు, ఎర్రజెండా పట్టుకుంటూనే కాకుండా ఆ ఎర్రజెండాను కప్పుకొని పోయినవాడే నిజమైన కమ్యూనిస్ట్. అట్లా చివరి దాకా జెండా పట్టుకోవడమే కాకుండా ఆ ఎర్ర జెండాని తన మీద, తన దేహం పైన కప్పుకొని పోయిన కామ్రేడ్ పెద్ద వెంకన్న ఆదర్శ కమ్యూనిస్ట్ మనందరికీ కూడా ఆదర్శం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అదే కాదు, ఈరోజు అధికారం లేకపోతే ఒక్కరోజు బతకలేకపోతా ఉన్నారు. రాజకీయాలంటే ఏంటి? రాజకీయాలంటే ప్రజల్ని చైతన్యపరచడం, సమాజంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కారం చెప్పగలగటం. రైతులు కానీ, కూలీలు కానీ, పేదలు కానీ, విద్యా వైద్యం కానీ, ఎన్ని సమస్యలు ఈ సమస్యలకు ఎట్లాగే ఇలా తుఫాన్లు వస్తూ ఉన్నాయి, కరోనా లాంటి మహమ్మారి వస్తూ ఉన్నాయి. ఇలా ప్రపంచం అంతా కూడా చాలా మనం చూస్తే అనేక వార్తలు ఆందోళనకరంగా వస్తున్నాయి. మొత్తం భూతాపం పెరిగిపోతూ ఉంది, పర్యావరణం దెబ్బతింటా ఉంది, చెట్లు లేకుండా పోతా ఉన్నాయి, అడవులు లేకుండా పోతా ఉన్నాయి, సమతుల్యత లేకుండా పోతా ఉంది, చాలా జంతువులు నశించిపోతున్నాయి, చాలా పక్షులు లేకుండా పోతున్నాయి. ఇవన్నీ ఉంటేనే ప్రకృతిలో అన్నీ ఉంటేనే ప్రకృతి సమాజం ముందుకు పోతుంది. ఇవన్నీ దెబ్బతిన్నప్పుడు, సమతుల్యం దెబ్బతింటే వాళ్ళు చాలా మార్పులు. ఎండలు మనం ఇప్పుడు చూస్తున్నాం, జూలై నెలలో వర్షాలు వస్తున్నాయి, ఇలా ఉక్కపోత జనాలు తట్టుకోలేకపోతున్నారు. వర్షాకాలం ఎండలు ఉంటున్నాయి, ఎండాకాలం ఎండలు ఉంటున్నాయి.
ఇప్పుడు ఇంకా ఎండ టెంపరేచర్ పెరిగిపోతే, ఇంకా 1-2 డిగ్రీలు పెరిగితే మంచు పర్వతాలు మొత్తం కరిగిపోతే ఏమైంది? సముద్రాలు మొత్తం ముందుకు వచ్చి జనాన్ని ముంచేస్తని చెప్పి కూడా ఆందోళన జరుగుతూ ఉంది. వాళ్ళు ఇలా అభివృద్ధి పేరుతో ప్రకృతి మొత్తం ధ్వంసం చేయబడతా ఉంది. ఇవన్నీ ఇటువంటి వాటికి సవాళ్ళకి పరిష్కారం ఏంటి ఎవరు చెప్పగలుగుతారు? ఇవాళ ఇలా దేశంలో రెండే సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి పెట్టుబడిదారిజం, రెండు సోషలిజం. రెండే ప్రపంచంలో ఉన్న సిద్ధాంతాలు ఇప్పుడు. కానీ వాళ్ళ ప్రపంచంలో ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పగలిగేటువంటి సిద్ధాంతం సోషలిజం, కమ్యూనిజం మాత్రమే.
మన కాసిరాజుగూడెం ఎర్రజెండా ముద్దుబిడ్డ అమరజీవి కామ్రేడ్ అద్దంకి పెద్ద వెంకన్న గారి సంతాప సభలో హాజరైన మీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ముందుగా నమస్కారం తెలియజేస్తూ పార్టీ జిల్లా కమిటీ తరఫున నా తరఫున వెంకన్న గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. వెంకన్న గారి గురించి పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నేను కూడా వాస్తవంగా రాజకీయాల్లో పనిచేయడానికి మంచికంటి గారి స్ఫూర్తితో పాటు అద్దంకి చిన్నంకన్న గారు మా ఊళ్ళోనే చదివేటప్పుడు అనేక సమస్యల మీద లోకల్గా రాజకీయాలు ఎన్నింటిలో కీలకంగా ఈ ప్రాంతంలో పార్టీ విస్తరించడానికి, బలపడటానికి ఉద్యమ కేంద్రంగా ఈ ప్రాంతానికి గుండెకాయలాగా కాసిరాజుగూడెం గ్రామ శాఖ ఉండటం ఈ ప్రాంతంలో పార్టీ విస్తరించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కరడుగట్టిన కమ్యూనిస్టు, భయపడనటువంటి తిరుగులేని ఒక ఉద్యమ క్రియాశీలక పాత్ర పోషించేటువంటి కార్యకర్తలకి పుట్టినిల్లు ఉన్నటువంటి కాసిరాజుగూడెం, అందులో పెద్ద వెంకన్న గారు విద్యుత్ శాఖతో మరణించడం ఉద్యమానికి, గ్రామానికి, కుటుంబానికి అందరికీ నష్టమే. కానీ ఈ నష్టాన్ని పూడ్చాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఎలా పెద్ద వెంకన్న గారికి నివాళులు అర్పించాం, వారి ఆశయాలు సాధించాలనేటువంటి ఒక లక్ష్యం మనం ఇవాళ నినాదాలు ఇచ్చాం. కాబట్టి ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మీనారాయణ గారు, మన సదానంద గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతాము. కాబట్టి అమరులకి నివాళులు అర్పించడం అంటే ఎర్ర జెండాని ముందు తీసుకెళ్ళటమే. ఇవాళ ఎర్ర జెండా ఏడ ఉంది అనే వాళ్ళకి, ఎర్ర జెండా పని అయిందనే వాళ్ళకి, వాళ్ళు చాలా దోపిడీ చేసేటువంటి దోపిడీదారులకు ఒత్తాసు పలికేటువంటి మేధావులు కావచ్చు, ఇతర పార్టీలు వ్యక్తులు ఉండొచ్చు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఆడుందంటే కష్టజీవులు, కన్నీళ్లు, పేదరికం ఇవాళ ఎక్కడ చూసినా వాళ్ళ తరఫున పోరాడుతుంది వాళ్ళ ఎర్ర జెండా తప్ప ఏరే జెండాలు కావు. వాళ్ళు ఎన్నికలు డబ్బు ఇవ్వచ్చు, గెలవచ్చు, అధికారంలో ఉండొచ్చు, కానీ వాళ్ళు చెప్పిన మాటలు అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో పాలక వర్గాలు ఉన్న ప్రజాప్రతినిధులు ఉన్నారు. కానీ ముళ్ళు కర్ర, ముళ్ళు కర్ర అంటే ముళ్ళు కర్ర, ఆ కర్రలో ముళ్ళు లాంటి వాళ్ళ ప్రజల పక్షాన పాలకుల్ని పోటు పొడిచి ఈ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తారా లేదని ప్రజల్ని సమీకరించి పోరాడే పార్టీ కమ్యూనిస్టు ఎర్ర జెండా సిపిఎం.